నెల్లూరు ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్వహించిన అస్సాంకు చెందిన వాళ్ళు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ గువ్వాల మంతు అనే వ్యక్తి అస్సాం నుంచి బెంగళూరుకు వెళ్తుండగా మార్గమధ్యంలో నెల్లూరు రైల్వే స్టేషన్ వద్ద నీలకని దిగి తప్పిపోయాడని, ఇప్పటి వరకు నాలుగైదు రోజులైనా అతను ఆచూకీ తెలియలేదని, పోలీస్ స్టేషన్ వద్ద కంప్లైంట్ కూడా ఇచ్చినామని అతని తమ్ముడు గువ్వల అర్జున్ నెల్లూరు ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అతని ఆచూకీ తెలిపిన వారికి తగిన పారితోషికం ఇస్తామని తెలియజేశారు. Contact number six three eight one six three one eight three two, మరో number eight six three eight five four eight nine four zero నెంబర్కి తెలియజేయాలని మీడియా ద్వారా తెలిపారు.
లకు నమస్కారం. నా పేరు అర్జున్ గువ్వాల. మా అన్న పింటూ గువ్వాల, వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. మా అన్న మానసిక రోగి. అతని వైద్యం చేయించేందుకు బెంగళూరు బెంగళూరుకి తీసుకుపోతుండగా పది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున నెల్లూరు రైల్వే స్టేషన్లో రాత్రి ఒంటి గంటకు తప్పిపోయాడు. అనంతరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశాము. కావున మా యందు దయ ఉంచి అతనికి ఆచూకీ తెలి తెలిసిన వారు ఈ క్రింది ఫోన్ నెంబర్కు తెలప తెలప తెలపన ఎడల పదివేల రూపాయలు పారి పారి
బహుమతి అని చెప్పు. డబ్బులు చెప్పాకు,
బహుమతి
డబ్
అమౌంట్ చెప్పాకు,
పదివేల రూపాయలు బహుమతిగా ఇవ్వబడును.
డబ్బులు వద్దంటున్నారు.
తగిన పారితోషికం అని చెప్పు, అమౌంట్ చెప్పాకు.
తెలిపిన వారికి బహుమతి అందించబడును. అతని తండ్రి లేడు. తల్లి పేరు దివా దీ Deepali Guvala. Phone number six six three eight one six three one eight three two eight six three eight five four eight nine four zero. అయిపోయింది.
स्टेट को नमस्कार दे रहा हूँ। मेरा भैया वो गुम हो गया नेल्लूर पुलिस स्टेशन में, रेलवे स्टेशन में। उधर मतलब आसाम से बेंगलोर लेके आ रहे थे उनको ट्रीटमेंट के लिए, थोड़ा सेल का प्रॉब्लम है दिमाग का, इसीलिए उनको लेके आ रहे थे बेंगलोर। तो उन्हें उनको ये नेल्लूर रेलवे स्टेशन में उनको वो बोला थोड़ा मेरे को अच्छा नहीं लग रहा बोल के बाहर निकला था पानी पीने के लिए। लेकिन उधर से वो बाहर, वो दो लड़का उनका साथ भी था, लेकिन वो बाहर निकला, निकल के किधर चला गया किसी को भी पता नहीं चला। पाँच दिन हो गया ढूंढ ढूंढ के उनको नहीं मिल रहा है। आप लोग प्लीज़ हेल्प करिए, हमारा कॉन्टैक्ट नंबर दिया हुआ है, आप लोग प्लीज़ हम लोगों को हेल्प करिए।
रेलवे पुलिस को कंप्लेंट करे, सीसी फुटेज
हाँ रेलवे, हाँ
Phone number
देखे,
जी जी सर, वो railway police वो सीसी कैमरा चेक किया, नहीं मिला बोला।
phone number phone number phone number please.
हाँ, मेरा मोबाइल कॉन्टैक्ट नंबर है six three eight one six three one eight three two और मेरा छोटा भाई का नंबर है eight six three eight five four eight nine four zero. Please आप लोग कांटेक्ट कर दीजिए, जो जो भी कांटेक्ट करके हम लोग को, मेरा भैया को हम लोग के ऊपर हैंड ओवर देगा उनको प्राइज मनी टेन थाउजेंड रखा हूँ।
उनको फोटो दिखाओ।
నేను
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.